హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Nazeer. ఈరోజు అయితే మనం గుంటూరు జిల్లాలో పొన్నూరు మండలం ఉప్పరపాలెం గ్రామంలో ఒక 15 సెంట్ల ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. చాలా మంది అయితే అడుగుతున్నారు, ఒక 15 సెంట్ల ఇల్లు మన పల్లెటూరులో అయినా పర్వాలేదండి, కొంచెం దూరంగా ఉన్నా పర్వాలేదు, ఒక 15 సెంట్లలో అయితే మనకు ఒక ఇల్లు వచ్చేటట్టు చూడమని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ ప్రాపర్టీ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ 15 సెంట్ల ఇల్లు కనుక మీరు చూసుకున్నట్లయితే మనకి ఇల్లు వచ్చేసేసరికి 6 నుంచి 7 సెంట్లలో అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసేసరికి గొడ్ల చావడి అయితే ఇచ్చారు అండ్ ఖాళీ స్థలం అయితే ఉంటుంది. మనకి పంచాయతీ వాటర్ వస్తుందండి. అండ్ రోడ్డు సౌకర్యం మనకి మెయిన్ రోడ్ కాంచి వాకబుల్ డిస్టెన్స్, ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్ అయితే ఉంది. మీకు డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఉంది. రేట్ వచ్చేసేసరికి 70 లక్షలు ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. అంటే సెంటు 4,60,000 రూపాయలు అయితే పడుతుంది. అండ్ ప్లాన్ సౌకర్యం ఉందండి. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఇది, రిజిస్ట్రేషన్ అయిన ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలన్నా, వివరాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి వన్ డే బిఫోర్ తెలియజేయండి, మీకు వివరాలు అయితే తెలియజేస్తారు. అట్లాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీరు లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే కనుక మాకెంతో మోటివేటివ్గా ఉంటుంది. అట్లాగే మరిన్ని వీడియోస్ మేము తీసుకురావడానికి ఉంటుంది, మాకు ఒక ఉత్సాహాన్ని అయితే ఇస్తుందండి. అట్లాగే ఫస్ట్ టైం అయితే మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ కనుక చేసుకున్నట్లయితే మాత్రం మీకు మంచి మంచి కంటెంట్ అయితే వస్తుంది అండ్ మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందే అవకాశం అయితే ఉంటుందండి. ఇన్ఫర్మేటివ్గా ఉంటే షేర్ చేయండి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రాపర్టీ అయితే చూసేద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి 15 సెంట్లలో ఉన్న ఇల్లు అండి. ఇది ఇంటి ముందు రోడ్డు అయితే చూస్తున్నాము. చాలా నీట్గా కట్టుకున్న house అన్నమాట. చూసుకోవచ్చు, 15 సెంట్ల ఇల్లు చాలా విశాలంగా. ఎవరైతే ఒక ఇల్లు కావాలి అనుకుంటారో, మనకి సిటీకి దూరంగా అయినా పర్వాలేదు, మనకు ఒక 15 సెంట్లలో ఇల్లు కావాలి అనుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. మొత్తం 15 సెంట్లు అయితే ఉంటుంది. ఇల్లు కన్స్ట్రక్షన్ 6 నుంచి 7 సెంట్ల మధ్యలో అయితే జరిగిందండి. మీకు ప్లాన్ సౌకర్యం కూడా ఉంది, అంటే ప్లాన్ అయితే ఉంది ప్రాపర్టీకి. బ్యాంక్ లోన్ పెట్టి కూడా మీరు పర్చేజ్ అయితే చేయొచ్చు. చూడొచ్చండి, తూర్పు ఫేస్ ఇల్లు అండి. మీకు ఎదురంతా కూడా ఖాళీ స్పేస్ అయితే ఇచ్చారు. మనం ఏదైనా పార్కింగ్ కానీ లాంటిది అయితే పెట్టుకోవడానికి, కార్ కానీ లేదా బైక్స్ కానీ పార్క్ చేసుకోవడానికి అండ్ వాష్ ఏరియా లాగా యూస్ చేసుకోవడానికి బయట కూడా వాష్రూమ్స్ అయితే బయట ప్రొవైడ్ చేస్తారు. మీకు ఎంట్రన్స్ వచ్చేసరికి మీకు టేక్ వుడ్ డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. చాలా బాగుందండి. కిందంతా కూడా మీకు పాలరాయితో ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగింది. పాలరాయి వేసారు ఫ్లోరింగ్ మొత్తం కూడా మీరు చూడొచ్చు. ఇదంతా కూడా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. డబుల్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. 2 రూమ్స్ అయితే ఉన్నాయి. ఇది డైనింగ్ ఏరియా. ఆ తర్వాత వచ్చేసరికి కిచెన్ ఏరియా. ఈ పక్కన వచ్చేసరికి దేవుడి రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కిచెన్ అన్నమాట. కిచెన్ కూడా విశాలంగా అయితే ఉందండి. కిచెన్ కి కిచెన్ టైల్స్ కూడా చేసేసారు. మొత్తం మనకి ఈ ప్రాపర్టీ 15 సెంట్లలో అయితే ఉంటుంది. 6 నుంచి 7 సెంట్లలో అయితే మనకి ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్రహారీ కానీ ఎదురు స్పేస్ కానీ అండ్ ఇల్లు కానీ. ఇల్లు వరకు మాత్రం చూసుకున్నట్లయితే 3 సెంట్లలో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. అంటే 150 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. బ్యాంక్ లోన్ పెట్టి కూడా ప్రాపర్టీ అయితే పర్చేజ్ అయితే చేయొచ్చు. 2 రూమ్స్ అయితే ఉన్నాయండి. 2 రూమ్స్ అయితే చూసుకున్నాం. ఇటు ఒకటి రూమ్ అయితే చూస్తున్నాము. ఈ రూమ్ దాటిన తర్వాత బ్యాక్ సైడ్ అయితే మళ్ళీ ఒక ఖాళీ స్పేస్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా వాష్రూమ్ కి పెట్టడం జరిగింది బయట. అండ్ ఇదంతా కూడా మనకి యూటిలైజ్ అయితే చేసుకోవచ్చు. చాలా విశాలంగా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారండి. దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇల్లు అన్నమాట. మనకి సెంట్ వచ్చేసరికి 4,60,000 అయితే పడుతుందండి. టోటల్గా వచ్చేసరికి 70 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇదంతా కూడా గొడ్ల చావడండి. మొత్తం 15 సెంట్లు అయితే ఉంటుంది. దీని బ్యాక్ సైడ్ కూడా మనకి స్థలం అయితే ఇచ్చారు. మన గేదెలు కానీ ఆవులు కానీ పెంచుకోవడానికి అయితే స్థలం కూడా ఉంది. బ్యాక్ సైడ్ రేకుల షెడ్ వేసి ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలని స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు.